హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ ఆలు దమ్ బిర్యానీ. చాలా ఈజీ, చాలా సింపుల్. ఇక్కడ చూపించినట్టు అన్ని మసాలా మీకు నచ్చిన ఎన్ని మసాలాలు ఉంటే అన్నీ వేసేసుకుని ఫస్ట్ వాటర్ పెట్టుకు అందులో మసాలాలు అన్నీ వేసేసి వాటర్ మరగనిచ్చి అందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అన్నీ వేసేసుకుని మరగనిచ్చి కొంచెం బాయిల్ అయ్యాక వాటర్ రైస్ ఒక half an hour to 40 minutes నానబెట్టుకున్న వేసేసుకోండి. ఈలోపు ఒక బౌల్లోకి మసాలాలు మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ వేసేయండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ నేను అన్నీ వేసేసాను అందులో. మీకు తగ్గట్టుగా నేను అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. తర్వాత అన్నం 80% ఉడికిపోయాక తీసేయండి కిందకి. ఒక చిన్న పలుకున్నప్పుడు ఒక గిన్నె పెట్టుకుని అందులో సగం నూనె, సగం నెయ్యి వేసుకుని అందులో మసాలాలన్నీ ముందు పక్కకు తీసుకుని పెట్టుకుని వేసుకుని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించేసి బాగా వేయించుకుని ఎన్ని ఆకుకూరలు ఉంటే అన్ని ఆకులు వేసేసుకోండి. ఏ కూరలన్నా ఏ ఆకుల కూరలన్నా వేసుకోవచ్చు, గన్నేరాకు తప్ప. నేను మెంతాకు ఉంది నా దగ్గర, మెంతాకు పడేసాను అందులో. కొత్తిమీర, పుదీనా, తోటకూర, పాలకూర ఏ ఆకులన్నా ముందు నేను అన్నీ వేసేదాన్ని. ఇప్పుడు నా దగ్గర ఏం లేవు కాబట్టి ఓన్లీ మెంతికూర ఒకటే ఉంది కాబట్టి వేసా. అన్నీ బాగా ఫ్రై చేసుకుని తర్వాత జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు ముందు వేస్తే ఇవన్నీ వేగేసరికి మాడిపోతాయి. తర్వాత వంకాయలు, పొటాటో పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటే మొత్తం పేస్ట్ అయిపోతాయి అన్నమాట. అవి మగ్గాక టొమాటోస్ కూడా పెద్దగానే ఉండాలి. అన్నీ బాగా వేయించుకుని, నేను కళ్ళుప్పే వాడతా కాబట్టి కళ్ళుప్పు వేసుకున్నాను. మీకు ఏ సాల్ట్ ఉంటే మీ దగ్గర అది వేసుకోండి. వేసుకున్నాక బాగా కలుపుకుని, ఎక్కువ కలిపేయద్దు, మరీ ఎక్కువ కలిపినా పేస్ట్ అయిపోతుంది వంకాయ.
మమ్మల్ని కలపొద్దని మీరు కలుపుతున్నారు అంటారా?
తర్వాత అన్నీ కలుపుకుని కింద అడుగంటే ఏం కాదులే, ఒక 4-5 స్పూన్లు వాటర్ వేస్తే అంటుకు గీకితే వచ్చేస్తుంది. తర్వాత ఇందులో మసాలాలు వేసేయడమే. మసాలా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపితే అంతే, మన బేస్ రెడీ. అన్నం వార్చుకున్నది తీసుకొచ్చి ఇందులో పడేయడమే, పడేసి దమ్ పెట్టేయడమే. తర్వాత ఇందులో ఇప్పుడు మసాలాలన్నీ వేసి ఇప్పుడు కలుపుతున్నాను నేను.
ఇక్కడ మీరు పెరుగు కూడా వేసుకోవచ్చు కావాలంటే.
కలిపాక బాగా కింద బేస్ దిట్టంగా పెట్టి పైన రైస్ వేయటమే. రైస్ వేసుకుని మీ దగ్గర మళ్ళీ కొత్తిమీర, పుదీనా, తోటకూర, పాలకూర ఏ కూర ఉంటే ఆ కూర వేసుకోండి మీద. నా దగ్గర ఓన్లీ మెంతికూర ఉన్నప్పుడు మెంతికూర ఒకటి వేసేసుకున్నాను నేను. వేసేసుకో ఒక 10 మినిట్స్ దమ్ పెట్టేయడమే. ఒక గ్లాసుడు మాత్రం మనం వార్చుకున్న గంజి నీళ్ళు పోసి తర్వాత నిమ్మకాయలు ఒక చెక్క పిండుకుంటారు, 2 చెక్కలు పిండుకుంటారు, మీ ఇష్టం. తర్వాత దమ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ నార్మల్ గ్యాస్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కింద తర్వాత ఒక 10 మినిట్స్ పెనం పెట్టండి. కానీ మీ స్లో టు మీడియంలోనే ఉండాలి. తర్వాత మనం తీసుకుని కలుపుకు తింటే సూపర్.
Thank you.